విలియం కేరీ గురించి ఎప్పుడైనా విన్నారా మీరు? William Carey, you know who is William Carey? మీరు ఈరోజు బైబిల్ చదువుతున్నారంటే because of William Carey in your own language. మీ మాతృభాషలో బైబిల్ చదువుతున్నారంటే విలియం కేరీ వల్ల. నో, విలియం కేరీ నలభై భాషలు ఎలా నేర్చుకున్నాడు భారతదేశంలో? నలభై భాషల్లోకి అనేకమైనటువంటి బైబిల్ భాగాలను ఎలా ట్రాన్స్లేట్ చేయగలిగాడు? మీకు టైం లేదు కదా యాక్చువల్గా. మీకు ఒకవేళ పాస్టర్ గారు ఒక పావు గంట ఎక్కువ ప్రసంగం చేస్తే మీరు వాచ్ చూసుకుంటారు. మళ్ళీ చర్చ అయిపోయిన తర్వాత మీరు వెళ్ళరు, బయట మాట్లాడుతూ ఉంటారు చాలాసేపు. మీరు చాలా గొప్పవాళ్ళు. కానీ పాస్టర్ గారు పావు గంట ఎక్కువ ప్రసంగం చేశారనుకోండి, మీరు వెంటనే టైం చూసుకుంటారు. విలియం కేరీ ఎలా చూసుకోవాలా? William Carey early in the morning లేవంగానే ఆయన గ్రీక్లో హీబ్రూలో బైబిల్ చదువుతాడు, టీ తాగుతాడు. టీ తాగుతూ బైబిల్లో ఒక పోర్షన్ ట్రాన్స్లేషన్ చేస్తాడు. ట్రాన్స్లేషన్ చేసిన తర్వాత మళ్ళీ స్నానంకి వెళ్ళొచ్చి బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు మళ్ళీ ఒక మున్షి వచ్చి ఇంకొక బైబిల్లో ట్రాన్స్లేషన్ అంటే ఇంకొక లాంగ్వేజ్లో ఆయనకి చెప్తూ ఉంటే ప్రూఫ్ రీడింగ్ దాన్ని కరెక్ట్ చేస్తూ ఉంటాడు. కాలేజ్కి వెళ్తాడు, అక్కడ సాంస్క్రిట్ టీచ్ చేస్తాడు. Being a foreigner, Britisher, Sanskrit teach చేసిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం టైంలో కూర్చొని మళ్ళీ ప్రూఫ్ రీడింగ్ చేస్తాడు. కొన్ని అనువాదాలని ప్రెస్కి వెళ్ళి వచ్చిన దాన్ని మళ్ళీ కరెక్ట్ చేసి దాన్ని ప్రూఫ్ రీడింగ్ అంటాం. ప్రూఫ్ రీడింగ్ చేస్తాడు. మళ్ళీ ఇంటికి వస్తాడు సాయంత్రం, టీ తాగుతూ మున్షి చెప్తుంటే ఇంకో భాష నేర్చుకుంటూ ఉంటాడు. ఇలా నేర్చుకుంటూ ఒక చర్చ్ నడుపుతాడు. ఏడు గంటలకి ఎనిమిది గంటలకు కూర్చొని, లేకపోతే ఆరున్నరకి కూర్చొని బైబిల్ ముందేసుకొని, ఒకవేళ అది సాటర్డే అయితే next day Sunday service prepare అవుతాడు మెసేజ్ ఇవ్వడానికి. రాత్రి పదకొండున్నరకు పడుకుంటాడు, ఖాళీగా ఉండడు. Thank God ఆ రోజుల్లో ఆయనకు వాట్సాప్ లేదు, thank God ఆ రోజుల్లో ఆయనకి ఫేస్బుక్ లేదు, ఇంటర్నెట్ లేదు. What is your time grabber? What is your time stealer? Do you have quality in life? How long have you been a Christian? Did you produce anything?